ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు మినీ వేలానికి ముందు చెన్నై సూపర్ కింగ్స్ సంచలన నిర్ణయాలు తీసుకుంటుంది.
Taste Daily. Taste the Daily.
Team future కోసం కఠిన నిర్ణయాలు తీసుకుంటున్న CSK మేనేజ్మెంట్ ఫ్యాన్స్ హార్ట్ మాత్రం బ్రేక్ చేస్తుందని చెప్పాలి. ఇప్పటికే సంజు శాంసన్ కోసం రవీంద్ర జడేజా, శామ్ కరన్లను వదిలేసుకుంది. వికెట్ కీపింగ్ అండ్ బ్యాట్స్మెన్ కోసం ఈ నిర్ణయం తీసుకున్నామని అంటున్నారు. ఇప్పుడు CSK తీసుకున్న మరో కఠినమైన నిర్ణయంతో ఫ్యాన్స్కు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. గత మూడు సీజన్లలో సీఎస్కేను ఎన్నో మ్యాచుల్లో గెలిపించిన మతీషా పతిరానాను కూడా వదిలేసుకుంటోంది. పతిరానా రెండు వేల ఇరవై రెండులో సీఎస్కేలో చేరాడు. అయితే CSK తీసుకుంటున్న ఈ నిర్ణయం వెనుక ఉన్న కారణం డబ్బులని అంటున్నారు కొంతమంది క్రికెట్ విశ్లేషకులు. పతిరానాను విడుదల చేస్తే పదమూడు కోట్లు CSK పర్స్లోకి వచ్చి చేరుతాయని మేనేజ్మెంట్ అనుకుంటున్నట్లుగా తెలుస్తోంది. అయితే పతిరానా కోసం KKR సీఎస్కేతో ట్రేడ్కు ప్రయత్నించిందట. కానీ ఆశించిన సమాధానం కేకేఆర్కు CSK నుంచి రాలేదు. కేకేఆర్తో పాటు ఢిల్లీ క్యాపిటల్స్, పంజాబ్ కింగ్స్ కూడా మతీషా పతిరానాను దక్కించుకోవాలని ఎదురుచూస్తున్నాయి. మరి ఈ యంగ్ ప్లేయర్ ఏ టీంలోకి వెళ్తాడో చూడాలి. CSK ఫ్యాన్స్ మాత్రం అయోమయంలో పడిపోయారు. ఇంతమంది ప్లేయర్స్ను రిలీజ్ చేస్తూ అసలు టీం మేనేజ్మెంట్ ఏం ప్లాన్ చేస్తోంది?
Taste Daily. Taste the Daily.
లేదా వేలంలో ఎవరి కోసమైనా ఇంత డబ్బు పోగు చేస్తున్నారా? CSK తీసుకుంటున్న నిర్ణయాలపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.